బిగ్ బాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రియాలిటీ షో ఒక్క తెలుగులోనే కాకుండా అన్ని భాషల్లో పాపులర్ అయింది. బుల్లితెరపై అత్యంత ప్రేక్షకాదరణ పొందిన ఈ షో గురించి ఎంత చెప్పినా తక్కువే. వరకు మన తెలుగులో 8 సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇప్పుడు 9వ సీజన్కి ముస్తాబవుతోంది. అయితే దీనికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ వార్త వైరల్ అవుతుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. త్వరలోనే మొదలవ్వనున్న బిగ్ బాస్ సీజన్ 9 గత సీజన్స్ కంటే కొత్తగా డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే మేకర్స్ కంటెస్టెంట్లను ఎంపిక చేసే పనిలో ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే బిగ్ బాస్ సీజన్ 9 హోస్ట్కి సంబంధించి ఆసక్తికరమైన న్యూస్ నెట్టింట హల్చల్ చేస్తోంది. సీజన్ 1 ఎన్టీఆర్ హోస్ట్ చేయగా, సీజన్ 2 హీరో నాని హోస్ట్ చేయగా, మూడవ సీజన్ నుంచి ఇప్పటి వరకు కింగ్ నాగార్జున హోస్ట్గా చేస్తున్న విషయం మనకి తెలిసిందే. అయితే సీజన్ 9 హోస్ట్గా టాలీవుడ్ నుంచి యంగ్ హీరో రాబోతున్నట్లు తెలుస్తోంది. అతనెవరో కాదు, rowdy hero Vijay Deverakonda Bigg Boss 9కి హోస్ట్గా వ్యవహరించబోతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే దీనికి సంబంధించి బిగ్ బాస్ నుంచి ఎలాంటి అధికారిక అనౌన్స్ రాలేదు. అయినప్పటికీ ఈ వార్త నెట్టింట వైరల్గా మారింది. దీనిలో ఎంతవరకు నిజముందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.